హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఊరు మన గుజ్జలో ఫుల్ వాగు వస్తుంది. టూ డేస్ నుంచి వర్షాలు బాగా కొట్ట కొట్టడంతో ఫుల్ వాగు వస్తుంది. అలాగే తంగడపల్లి చెరువు నిండడం వల్ల మన విలేజ్లో ఫుల్ వాగు వస్తుంది. తంగడపల్లి చెరువు నిండడం వల్ల అందుకనే బాగా వాటర్ వస్తున్నాయి. Two day full enjoy. Full వరద రావడం వల్ల మాకు ఫుల్ ఎంజాయ్ అనిపిస్తుంది టుడే. ఓకే షాప్ మనం చూస్తున్నాం, గుజ్జ వాగులో ఉన్నాం. వాటర్ ఫుల్గా వస్తున్నాయి, ఫుల్గా వస్తున్నాయి. అక్కడ చూడండి ఎలా వెళ్తున్నాయో వాటర్. ఇక్కడ లోతుండొచ్చు అంట, లోతే ఉండొచ్చు. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చూస్తున్న వాగు అప్పుడెప్పుడో ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వస్తుంది. అది కూడా తంగడపల్లి చెరువు నిండడం వల్ల వచ్చేస్తుంది.